బ్రేకింగ్ న్యూస్ అల్లూరు జిల్లా మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఒక మావోయిస్ట్ అగ్రనేత ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందినట్టుగా బ్రేకింగ్ న్యూస్. టైగర్ జోన్ లో ఈ కూంబింగ్ ఇంకా కొనసాగుతోంది. ఏఓబీలో కొద్ది రోజులుగా భద్రతా దళాల కూంబింగ్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇవాళ ఉదయం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు జరిగాయి. కాల్పుల నేపథ్యంలో పాడేరు ఏజెన్సీలో కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. అల్లూరు జిల్లా మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ కు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. మావోయిస్ట్ అగ్రనేత సహా ఆరుగురు ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందారు. ఇంకా కూంబింగ్ కొనసాగుతోంది. ఏఓబీలో కొద్ది రోజులుగా భద్రతా దళాల కూంబింగ్ కొనసాగుతోంది. ఇవాళ ఉదయం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు జరిగాయి. కాల్పుల నేపథ్యంలో పాడేరు ఏజెన్సీలో కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. అటు ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో కూడా కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నారు. ఎర్రబోరు అటవీ ప్రాంతంలో మావోయిస్టుల శిబిరాలను గుర్తించాయి బలగాలు. మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు. సత్య, ఒక మావోయిస్టు అగ్రనేత ఈ ఎన్కౌంటర్ లో చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎవరెవరు చనిపోయారు? కూంబింగ్ ఇంకా కొనసాగుతోందా?
ఇందులో ప్రధానంగా ఛత్తీస్గఢ్ కు చెందిన మావోయిస్టు అగ్రనేతగా ఉన్నట్టే తెలుస్తుంది. కాసేపట్లో డిఎస్పీ స్థాయి అధికారులు అలాగే పోలీసులు ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించున్నారు. అయితే ఛత్తీస్గఢ్ కి చెందినటువంటి మావోయిస్టులు రాత్రి నుంచి కూడా వీళ్ళ సమాచారం రావడంతో ఎస్పీ డీజీ స్థాయి అధికారులు కూడా రాత్రి నుంచి కూంబింగ్ లో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మారేడుమిల్లి అటవీ ప్రాంతాన్ని అంతా కూడా జల్లెడ పడుతున్నారు. స్థానికంగా అల్లూరు రంపచోడవరం ఏజెన్సీకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో చాలా చోట్ల కొన్ని అటు వైజాగ్ మొదలుకొని ఇటు రంపచోడవరం ఏరియా వరకు కూడా కొన్ని స్థావరాలను గుర్తించారు. స్థావరాలను గుర్తించారు. పక్కా సమాచారంతో ఈ టైగర్ జోన్ ఎక్కడైతే ఇజ్జలూరు ఉందో మారేడుమిల్లి సమీపంలో ఆ టైగర్ జోన్ సమీపంలో తెల్లారిగట్ల నుంచి కూడా ఎన్కౌంటర్ భారీ ఎన్కౌంటర్ కొనసాగింది. మావోయిస్టులకు పోలీసుల మధ్య నిన్న రాత్రి నుంచి కూడా కూంబింగ్ కాసినటువంటి పోలీసులు ఈ తెల్లవారు చొప్పున పెద్ద ఎత్తున కాల్పులు జరగడంతో స్థానిక సంబంధించిన పోలీసులు అప్రమత్తమయ్యారు. నలుగురు మావోయిస్టులు ప్రస్తుతానికైతే హతమయ్యారు. మరొక ఇద్దరు కూడా అనుమానం, మొత్తం ఆరుగురు హతమైనట్లుగా తెలుస్తుంది. పూర్తి వివరాలు కాసేపట్లో అధికారులు వెల్లడించున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం మారేడుమిల్లి అటవీ ప్రాంతం నుంచి పోలీసులు మొత్తం కూడా జల్లెడ పడుతున్నారు. కాసేపట్లో మారేడుమిల్లి అటవీ ప్రాంతానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కూడా అక్కడ చేరుకుంటారు. చేరుకుని ఈ అగ్రనేతలకు సంబంధించినటువంటి వివరాలు వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. వీరు గతంలో ఎక్కడెక్కడ ఈ పాల్గొన్నారు, ఎవరినైతే హతమార్చారో వాళ్ళకి సంబంధించి ముందుగానే ఫోకస్ పెట్టారు. పూర్తి వివరాలతోనే రాత్రి నుంచి జల్లెడ పెట్టి ఉదయం నుంచి కూడా కాల్పులు జరుపుతున్నారు. ప్రస్తుతం పోలీసులు అధికారికంగా ప్రకటించాల్సింది. ప్రస్తుతం అయితే నలుగురు మావోయిస్టులు హతమైనట్టుగా తెలుస్తుంది. మరొక ఇద్దరు కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది. కాసేపట్లో డీజీ స్థాయి అధికారి ప్రెస్ మీట్ నిర్వహించి పూర్తి వివరాలు వెల్లడించనున్నారు.
సత్య, అక్కడ సమీప గ్రామాల్లో కూడా హై అలర్ట్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి ఏమైనా క్లూస్ లభిస్తున్నాయా అధికారులకి?
అంటే గతంలో దాదాపు ఒక ఎనిమిది నెలల క్రితం కూడా ఇక్కడ దాదాపు నాలుగురు మావోయిస్టులు హతమార్చారు. వాళ్ళు కూడా గతంలో కొన్ని జరిగినటువంటి మాజీ ఎమ్మెల్యే హతమార్చిన ఘటనలో కూడా ఉన్న మావోయిస్టులను హతమార్చినటువంటి పరిస్థితి. అంటే ఆ అనుమానాలు ఉన్నాయా, లేదంటే గిరిజన ప్రాంతానికి సంబంధించి వీరు వైద్యానికి కానివ్వచ్చు, ఇతర ఇతర పనులకి వీరు వస్తున్న నేపథ్యంలో ఆ ఫోకస్ పెట్టి ముందస్తుగా ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఫోకస్ పెట్టి ఆ గిరిజన ప్రాంతానికి సంబంధించి అటు ఏదైతే పాడేరు మొదలుకొని వైజాగ్, అలాగే మారేడుమిల్లి, రంపచోడవరం సమీపంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకు సంబంధించి స్థావరాలని ఎవరైతే వీళ్ళు వచ్చి వెళ్తుంటూ గిరిజనులతో మాట్లాడుతున్న సమీపాన్ని గుర్తించినట్టుగా తెలుస్తుంది. దాంతోనే గస్తీ కాసినటువంటి పోలీసులు ఉన్నతాధికారి సమాచారంతో డీజీ స్థాయి అధికారి కూడా రాత్రి ఆ అటవీ ప్రాంతానికి సంబంధించినటువంటి పోలీసులు మమేకమయ్యారు. అగ్రనేతలకు సంబంధించినటువంటి వివరాలు అయితే గోప్యంగా ఉంచారు. ప్రస్తుతం కాసేపట్లో రంపచోడవరం దగ్గర ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో అక్కడ కానీ, మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ కానీ మావోయిస్టుల మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించనున్నారు.
రైట్ సత్య.
ఇక ఈ భారీ ఎన్కౌంటర్ కి సంబంధించి.